హాయ్ అందరికీ, బియ్య పిండితో చెకోడీలను ప్రిపేర్ చేసుకుందామా? స్టవ్ వెలిగించుకున్న బాండిలో ఒక కప్ దాకా వాటర్ని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ కారం, పావు table spoon salt, half table spoon దాకా నువ్వులు, పావు టేబుల్ స్పూన్ దాకా వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు 1 కప్ దాకా బియ్య పిండి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులను నీళ్ళల్లో అద్దుకుంటూ పిండి ముద్దలా చేసుకోవాలండి. చక్కగా మనకి ఈ విధంగా ఉంటుంది. చపాతీ పిండి ఉన్నట్టు గట్టిగా వస్తుందండి. చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఇలా ఒక చెక్క మీద ఇలా నీట్గా పాముకోండి. ఇలా మనం తాలికల్లాగా పాముకున్నాక ఇలా చుట్టలా చుట్టేసేసుకొని చివర అంచుని ఇలా ఒత్తేసేసుకుంటే మనకి చెకోడీల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా అన్నీ కూడా చేసి పెట్టేసేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఈ చెకోడీలను వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, సింపుల్గా కూడా అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్గా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.